నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మూలా నక్షత్రం కోసం తెలుసుకుందాం. ఎందుకంటే చాలా అపోహలున్నాయి మూలా నక్షత్రాల కోసం. అవన్నీ కూడా చాలా చక్కగా వివరించుకుందాం. అపోహలన్నీ కూడా తొలగించుకొని మనకి రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి జీవితంలో బలం అనేది ఏమిటి అనుకుంటే మాత్రం జాతక చక్రంలో ఉండేటువంటి రాసుల ప్రకారంగా మనం చూసుకున్న నక్షత్ర బలంగా చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎన్నో పాదంలో పుట్టామనేది మనకు తెలుసుకున్నట్లయితే మాత్రం మన లైఫ్ చాలా అద్భుతంగా ఉండిపోతుంది. అంటే మనకు ముందుగా ఏవైనా సరే ప్రమాదాలు ఉన్నా, అంటే మనకు ముందుగా ఏవైనా చెడు జరుగుతుంది అని తెలుసుకోవాలనుకున్నా అది మనకి నక్షత్రాల ప్రకారంగా, అలాగే ఎన్నో పాదంలో పుట్టామనేది కూడా మనం క్షుణ్ణంగా తెలుసుకున్నట్లయితే మాత్రం వాటికి మంచి రెమెడీస్ ద్వారా, అంటే పూజలు, అంటే మనకి సపోజ్కి శని తాలూకా ప్రభావం ఉన్నప్పుడు సోమవారం పూట శివుడికి వెళ్ళి అభిషేకాలు చేయించుకొని ఖర్జూరం నైవేద్యం పెట్టుకోవడం ద్వారా ఒక మంచి లైఫ్ని మనం లీడ్ చేసుకోవచ్చు. అలాగే ఏటేటి ఎలాగా అనేది మనం ముందుకెళ్ళాలనుకుంటే మాత్రం రాసుల ప్రకారంగా చూసుకుంటే ఓవరాల్గా నక్షత్రాలు పాదాలు అన్నీ కలిపి చెప్తాం. అలాగే నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం మనకి జరిగేది అనేది పర్టికులర్గా రాశుల ప్రకారంగా అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తెలిస్తే మాత్రం నక్షత్రాల ప్రకారంగా పాదాల ప్రకారంగా తెలుసుకున్నట్లయితే మాత్రం మన లైఫ్ ఒక నైంటీ పర్సెంట్ అనేది మనం జాతకరీత్యా ఎలా ఉండిపోతుందని తెలుసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనకి మూలా నక్షత్రం నాలుగు పాదాలు జన్మించిన వారికి ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, ఈ నాలుగు పాదాలు కూడా మనకి ధనుసు రాశి కింద వస్తాయి. దీనికి నక్షత్రాధిపతి కేతువు మనకి ఈ రాశికి చెప్పుకోవచ్చు. అలాగే దీనికి జన్మకాల దశ ఏడు సంవత్సరాలు ఒకటో పాదం వాళ్ళకి కేతు దశ అనేది ఉంటుంది. అలాగే ధనుసు రాశికి అధిపతి ఎవరని మనం తెలుసుకున్నట్లయితే గురుడు. మనకి ఎప్పుడైనా సరే గురువు అనేది మన లైఫ్లో మంచి లాభించినట్లయితే మాత్రం మన లైఫ్ అనేది వ్యాపార పరంగా, వైవాహిక జీవిత పరంగా, చదువు పరంగా, మ్యారేజ్ పరంగా, కెరియర్ పరంగా, జాబ్స్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మూలా నక్షత్రం వాళ్ళకి అధిపతి గురువు అవ్వడం వల్ల వీళ్ళకి చాలా పాజిటివ్ ఎక్కువగా అంటే రిజల్ట్స్ అనేవి మిగతా అన్ని నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నా ఈ మూలా నక్షత్రం వాళ్ళకి స్వయం అమ్మవారు జన్మించినటువంటి నక్షత్రం చాలా అద్భుతమని చెప్పాలి. చాలామంది మూలా నక్షత్రమా ఇది మంచిది కాదు అనేవారు అందరికీ కూడా మీరు నోరు మూయించండి. ఎందుకంటే మూలా నక్షత్రం అనేది చాలా అద్భుతం. వాళ్ళు ఎవరి ఫ్యామిలీలో జన్మించినా వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్నెస్ అనేది చాలా డెవలప్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. మీ తల్లిదండ్రుల్ని అడగండి, ఎందుకంటే మీరు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు మా పిల్లల మే పుడితే వాళ్ళు పెంచుకోగలమా అనేటువంటి స్థాయిలో ఉన్నప్పుడు మీ గ్రోత్‌నెస్ పెరుగుతున్న కొద్దీ మీ ఫ్యామిలీ తాలూకా గ్రోత్‌నెస్ కూడా పెరుగుతూ ఇల్లు కొనుక్కోవడం, స్థలం కొనుక్కోవడం, బంగారాలు కొనుక్కోవడం, మీకు అద్భుతంగా పిల్లల్ని బాగా చదివించుకోవడం, అలాగే తండ్రి వ్యాపారం చేస్తున్నా లేదంటే అప్పటికి ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్నా మంచి ఉద్యోగంలో స్టాండర్డ్ అవ్వడం కానీ, వ్యాపార పరంగా చూసుకుంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ, ఈ మూలా నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయి అవనివ్వండి, అమ్మాయి అవనివ్వండి, గ్రోత్నెస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్నెస్ కూడా అలా డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకే అమ్మవారి స్వరూపమైనటువంటి మూలా నక్షత్రంలో మనం ఈ పాదాల పరంగా చూసుకుందాం. ముఖ్యంగా ఈ ఎవరైతే ఒకటో పాదంలో జన్మిస్తారో వాళ్ళకి చిన్నప్పుడు పుట్టిన వెంటనే వాళ్ళకి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అంటే ఒక ఏడు సంవత్సరాల దాకా జ్వరం రావడం, తగ్గిపోవడం, అలాగే రొంప ఎక్కువగా రావడం, చిన్న చిన్న ఇబ్బందులు అంటే హెల్త్కి తాలూకునేటువంటి స్కిన్ డిసీజెస్ రావడం కానీ, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏడు ఎనిమిది సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి కూడా above twenty six twenty seven years వచ్చేదాకా కూడా వాళ్ళకి శుక్రదశ అనేది అమోఘంగా ఉంటుందండి. అంటే వాళ్ళ చదువు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా ఎవరైతే ఈ పిల్లలు ఎవరింట్లో అయితే ఒకటో పాదం మూల నక్షత్రం వాళ్ళు జన్మించినటువంటి వాళ్ళకి ఫ్యామిలీ గ్రోత్నెస్ మీకు ముందుగా చెప్పాను, చాలా అద్భుతంగా, చాలా ఫ్యామిలీ డెవలప్మెంట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి అది. ఎందుకంటే వాళ్ళు అప్పటిదాకా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంచి పొజిషన్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ పిల్లల విషయానికి చూసుకున్నట్టయితే ఎవరైతే మూలా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నారో వాళ్ళ లైఫ్ స్టైల్ చూసుకున్నట్టయితే మాత్రం ఈ ఏడు సంవత్సరాల నుంచి ఇరవై ఏడు సంవత్సరాల దాకా ఒకటో పాదం వాళ్ళకి శుక్రమాదశ అనేది వీళ్ళ లైఫ్లో చాలా అద్భుతమనే చెప్పాలి. త్వరగా జాబ్లో సెటిల్ అవ్వడం కానీ, మ్యారేజ్ అవ్వడం కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా వీళ్ళకి ఇరవై ఏడు సంవత్సరాల లోపే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఇప్పుడు నైంటీ పర్సెంట్ కూడా. దాని తర్వాత వీళ్ళకి రవిదశ ఎంటర్ అవుతుంది. రవిదశలోని మేజర్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు అంటే ఇది మూడు మూడు ఆరు సంవత్సరాల్లో ఫ్యామిలీలో అంటే భార్యాభర్తల యొక్క వైవాహిక జీవితంలో రవి ఒక నీచ స్థితిలో ఉన్నప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అనేవి జరుగుతుంటాయి. అవి నేను నువ్వా అన్న పోటా పోటీగా ఉంటుంది. ఈ సమయంలో భార్య భర్తలు ఎవరో ఒకరు కొంచెం తగ్గి కొంచెం ఫ్యామిలీని లీడ్ చేసుకున్నట్లయితే మాత్రం ఫ్యూచరు అంటే కదా ముప్పై మూడు నుంచి నలభై మూడు దాకా చంద్రమ దశ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మళ్ళీ వాళ్ళకి ఆ టైం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది వైవాహిక జీవితం. ఎప్పుడైతే ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు ఈ ఆరు సంవత్సరాలు కూడా కొంచెం ఇబ్బందులు, చిన్న చిన్న వైవాహిక జీవితంలో ఇబ్బందులు కలిగినప్పటికీ మ్యారేజ్ అయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ తర్వాత నుంచి ఒక సిక్స్ ఇయర్స్ మధ్యనే కొంచెం ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉంటాయి. దానివల్ల ఇబ్బందులు కలగినప్పటికీ కూడా చిన్న చిన్న ఆ టైంలో కానీ ఎవరో ఒకరు తగ్గి లైఫ్లో కొంచెం అంటే పోటాపోటీగా ఉండకుండా, డైవర్స్ దాకా వెళ్ళిపోకుండా, పెద్ద పెద్ద గొడవలు అయిపోకుండా మీరు కొంచెం మేనేజ్ చేసుకోగలిగితే లైఫ్‌ని. ఇద్దరిలో ఎవరో ఒకరు కొంచెం తగ్గినట్లయితే మాత్రం ఈ ముప్పై మూడు నుంచి కూడా మనం చూసుకుంటే వాళ్ళ జీవితం above forty three years, forty five years దాకా చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి సైట్స్ కొనుక్కోగలుగుతారు. లైఫ్‌లో స్టాండర్డ్ అవుతూ అవుతారు. పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్‌గా చదివించుకోగలుగుతారు. మంచి సంపదను సృష్టించుకోగలుగుతారు. ఫ్యామిలీలోని గ్రోత్‌నెస్‌ని డెవలప్ చేసుకోగలుగుతారు. ఎప్పుడైతే మానసిక ప్రశాంతత అనేది లోపిస్తుందో, ఎప్పుడైతే భార్యాభర్తల మధ్యన వైవాహిక జీవితంలో డిస్టర్బెన్స్ వస్తాయో, అక్కడి నుంచి వీళ్ళకి కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను మ్యాక్సిమం అందరికీ కూడా అదే చెప్తుంటాను. ఈ మూలా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, మ్యారేజ్ అయిన త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత కొంచెం ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. దాది కానీ మీరు కానీ కరెక్ట్‌గా కానీ బ్యాకప్ చేసుకున్నట్లయితే, అంటే అది మనకు గొడవలు సృష్టించడం దేనివల్ల వస్తున్నాయి, ఎవరో ఒకరు తగ్గితే మాత్రం లైఫ్ అనేది ఒక చ- అద్భుతంగా ఉంటుంది. చాలా హ్యాపీగా లీడ్ చేసుకోగలుగుతారు ముందు ముందుని. అలాగే తర్వాత ఫార్టీ త్రీ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యని ఒకటో పాదం మూల నక్షత్రం వాళ్ళకి వాళ్ళకి కుజదశ అనేది ఏర్పడుతుంది. అక్కడ కొంచెం ఆర్థికమైనటువంటి సమస్యలు రావడం కానీ, ఎవరైతే ఒకటో పాదంలో ఉన్నారో వాళ్ళకి కొంచెం ఆర్థికమైనటువంటి సమస్యలు, అలాగే ఫ్యామిలీలో కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా పిల్లల ఎడ్యుకేషన్ బాగా చదివించుకోగలిగి పిల్లలు మంచి ఈ జాబ్లో సెటిల్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి కుజదశలోని. అలాగే కెరియర్లో కూడా వాళ్ళు ఈ మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ అవ్వడం, మనం అనుకున్న ప్లేస్లో ట్రాన్స్ఫర్స్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫ్యూచర్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే మ్యారేజ్లు అవ్వలేదో వాళ్ళకి మ్యారేజ్లు అయ్యే అవకాశం ఏడు నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా శుక్రమహాదశలో మ్యారేజ్లు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లైఫ్లో స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మూలా నక్షత్రం రెండో పాదంలో చూసుకున్నా కూడా ఈ కేతు దశ ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళకి ఎబో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా వీళ్ళకి శుక్రమహాదశ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్యామిలీ రిలేషన్షిప్ బాగుంటుంది. మ్యారేజ్ కూడా బేగ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాబ్స్లో కూడా ఎక్కువగా టీచర్స్, ఈ మూలా నక్షత్రంలో ఎక్కువగా టీచర్స్ కానీ లాయర్స్ కానీ ఎడ్యుకేషన్ ఎక్కువగా అంటే ఎక్కువగా చదువుకునే వాళ్ళు ఎక్కువగా మనకి మూలా నక్షత్రం వాళ్ళు కనిపిస్తుంటారు. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు కూడా మనకి ఎక్కువ మంది మూలా నక్షత్రం వాళ్ళే కనిపిస్తుంటారు. అంటే తెలివితేటలు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం మూల నక్షత్రం అమ్మవారి స్వరూపమైనటువంటి మూల నక్షత్రంలో ఎక్కువగా ఉంటాయి. అలాగే కోపం కోపం కూడా కొంచెం ఎక్కువగా ముక్కుసూటితనం, ఏదైనా సరే నిజాయితీ, అంటే ఆ కోపంలో నిజాయితీ అనేది మనం గ్రహించుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కోపం ప్రదర్శించడంలో పైకి ఎంత కోపం ప్రదర్శిస్తారో మనసు అంత మంచి మనసు అనేది మీరు అర్థం చేసుకోండి. మన మీద కోపం చూపిస్తున్నారు అనుకుంటే మాత్రం అది భ్రమపడినట్లే, దాని వెనకాతల ప్రేమ కూడా అభిమానం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి మూల నక్షత్రం రెండో పాదం వాళ్ళకి. అలాగే మనకి ఈ ట్వంటీ ఫైవ్ నుంచి thirty five thirty one years దాకా రవి మహాదశ అనేది జరుగుతుంది. కొంచెం ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం, అలాగే పిల్లల్ని కొంచెం బాగా ఎడ్యుకేషన్‌గా చదివించుకోవడం అన్నీ జరుగుతది. అలాగే మీరు ఫ్యూచర్‌లో కూడా మంచి స్థలాలు కొనుక్కోవడం గానీ, లేదంటే ఇల్లులు బ ఈఎంఐల ద్వారా ఇల్లులు కొనుక్కోవడం గానీ, ఇవన్నీ జరుగుతదండి. అంతా చాలా బాగుంది రెండు వేల ఇరవై నాలుగులో రెండో పాదం వాళ్ళకి. అలాగే హెల్త్ ఇష్యూస్ పరంగా చూసుకుంటే మూలా నక్షత్రం మూడో పాదం వాళ్ళకి ఈ ట్వంటీ వన్ ఇయర్స్ దాకా వీళ్ళకి శుక్రమహాదశ చాలా అద్భుతంగా ఉంది. మంచి జాబ్‌లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం కొంచెం థర్టీ ఫైవ్ నుంచి కూడా వీళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక మంచి వైద్యుని సంప్రదించి, ఎందుకంటే ముఖ్యంగా లేడీస్‌కి ఈ మూలా నక్షత్రం మూడో పాదంలో ఉన్నటువంటి లేడీస్‌కి హెల్త్ ఇష్యూస్, అలాగే ఈ వెన్నుకి సంబంధించింది కూర్చుంటే లేగలేకపోవడం, ముడుకులకు విపరీతమైన ఆయాసం, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువ. మంచి వైద్యుని సంప్రదించి మీరు మెడిసిన్ బాగా తీసుకొని, అలాగే మీరు ప్రతి మంగళవారం కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి మీరు ఇష్ట ఇష్ట దైవంగా మీరు పూజించుకొని, అలాగే మీ ఈ చాలా చక్కగా పూజ చేసుకుని ప్రతి మంగళవారం పూజ చేసుకున్నట్లయితే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకు ఆశీస్సులు మీకు చాలా మూల నక్షత్రం మీద ఉంటాయి. అలాగే దుర్గాదేవిని కూడా మీరు ఆరాధించడం వల్ల ఇంకా చాలా బాగుంటుంది రిజల్ట్ అనేది. అలా చేసుకోవడం వల్ల హెల్త్ బాగుంటుంది. అలాగే పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ కూడా బాగా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Maximum thirty nine to forty six years మధ్యలో ఈ ఫ్యామిలీ రిలేషన్షిప్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి మీరు అధిగమించగలుగుతారు. అలాగే లైఫ్ అనేది చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. అలాగే నాలుగో పాదంలో చూసుకున్నా సరే చిన్నతనంలోనే మీకు శుక్రమహాదశలో మీ ఫ్యామిలీ డెవలప్మెంట్ అవ్వడం కానీ, మీ చదువు కెరీర్ ఉన్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళడం, మీకు అమోఘమైన తెలివితేటలు, అలాగే ఈ నాలుగో పాదం వాళ్ళకి మూల నక్షత్రం వాళ్ళ సింగింగ్ కానీ, డ్యాన్సింగ్ కానీ, అద్భుతమైనటువంటి డ్రాయింగ్లు గీయడం కానీ, మంచి కళలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మాట తీరు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మంచి నడవడిక, అలాగే తల్లిదండ్రుల మీదటువంటి అపారమైనటువంటి ప్రేమ, అలాగే దూరంగా పిల్ల తల్లిదండ్రులను కూడా వదిలి దూరంగా మంచి ఉద్యోగాలు స్థిరపడిన తర్వాత తల్లిదండ్రులను దగ్గరికి తీసుకొని వాళ్ళతో పాటు జీవితాంతం ఉంచుకునేటువంటి పిల్లలు, అంటే ఫ్యామిలీ బాండింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది మూలా నక్షత్రం వాళ్ళకి. అలాగే అమ్మాయిలకు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైనా సరే మూలా నక్షత్రం వాళ్ళ పిల్లలు, ఆడపిల్లలు కొంచెం అల్లరి చేస్తారు అనేది మాత్రం సత్యం. ఎందుకంటే కొంచెం ప్రతి విషయంలో కూడా ఆడపిల్లలు అల్లరి అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా అది మనకి తల్లిదండ్రులకి చిలిపితనంగా ఉంటుంది. చాలా అంటే మాట తీరులోనే వాళ్ళు ప్రతి అల్లరి ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే బాగా పాటలు పాడడం కానీ, లేదంటే మంచి సింగింగ్ కానీ, డ్యాన్స్ కానీ, డ్రాయింగ్లు వేయడం కానీ చాలా అల్లరి ఎక్కువగా, అంటే బాగా మంచి యాక్టివిటీ ప్రోగ్రామ్స్లో ఎక్కువగా కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. లైఫ్ అనేది కూడా చాలా అద్భుతంగా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా బా తల్లిదండ్రులను ఎలా చూసుకుంటారు, ఎంత ప్రేమగా చూసుకుంటారు, అలాగే అత్త మామగారిని కూడా అంతే ప్రేమగా చూసుకోవడం. మూల నక్షత్రంలో పుట్టిన అమ్మాయి తాలూకా టోటల్ ఒకటో పాదం కానీ, రెండో పాదం కానీ, మూడో పాదం కానీ, నాలుగో పాదం కానీ ఓవరాల్గా చూసుకుంటే అమ్మ నాన్నని వీళ్ళు ఎంత బాగా చూసుకుంటారో, ఈ అమ్మాయిలు అత్త మామగారిని కూడా అంతే ప్రేమగా చూసుకుంటారు. మరుదులు, ఆడపడుచుల్ని నా కుటుంబమే కదా అని భర్తని బాగా చూసుకోవడం కానీ, అమ్మ అమితమైనటువంటి ప్రేమ, అభిమానం, భక్తి ఎక్కువగా ఈ మూలా నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీలకు ఎక్కువగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అమ్మవారి స్వరూపుడు కాబట్టి. అలాగే కోపం ఎంత పైకి ఒకవేళ కోపం ప్రదర్శించినా సరే ఎంతైతే కోపం చూపుతారో అంతే ప్రేమ, జాలి, దయ, కరుణ కూడా ఈ మూల నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే మూల నక్షత్రం వాళ్ళకి బాగోదని, లేదంటే వీళ్ళకు కొంచెం కోపాలు ఎక్కువ ఉంటాయని ఇలాగ ఎవరైనా సరే చెడుగా చెప్పినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. మూలా నక్షత్రం వాళ్ళు ఏ ఫ్యామిలీలో ఎక్కడ అడుగు పెడితే అక్కడ మహాలక్ష్మి మీకు వరిస్తుంది. అలాగే ఆ కుటుంబం గ్రోత్నెస్ కూడా అద్భుతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మూలా నక్షత్రం ధనుసు రాశికి రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధి నామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎవరైనా సరే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఇంకా కొంచెం మంది నా వీడియోని చూసు చూడగలుగుతారు. అలాగే మీరు కొంచెం ఇంకా ఈ మూల నక్షత్రాలకు మీరు మీరు హెల్ప్ చేసుకోగలుగుతారు. లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. అలాగే నా ఛానల్ని కూడా మీరు డెవలప్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఈ ఇంకా ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి please please subscribe my channel. Me Dilip.